Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు నేను వెళ్తున్న ఊరు పేరు kadali. దర్శించుకోబోతున్న స్వామి పేరు కపోతేశ్వరస్వామి. కపోతం అంటే పావురం. పావురాలను తనలో ఐక్యం చేసుకుని పావురాల జన్మను ధన్యం చేసి వాటి కోరిక మేరకు ఈ kadali గ్రామంలో వెలసిన ఈశ్వరుని పుణ్యక్షేత్రమే kadali కపోతేశ్వరాలయం. andhrapradesh లోని konasema జిల్లాలో rajolu మండలంలో రాజోలుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది kadali గ్రామం. ఈ సకల చరాచర జగత్తులో ప్రతి అణువులోనూ శివతత్వం ఇమిడి ఉన్నదనే పరమతత్వాన్ని ప్రబోధించే దివ్యక్షేత్రం ఈ kadali కపోతేశ్వరాలయం. గోదావరి జిల్లాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో ఒకటిగాను, కుజ రాహుకేతు దోషాలను తొలగించే మహిమాన్విత క్షేత్రంగాను గుర్తింపు పొందింది ఈ ఆలయం. కపోతేశ్వర స్వామి వారి ముఖద్వారం ఇది. ఇక్కడ నుండి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ఆలయం. అమలాపురం నుండి 22 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుండి 83 కిలోమీటర్ల దూరంలోను, అలాగే రాజమండ్రి నుండి 72 కిలోమీటర్ల దూరంలోను, తణుకు నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉంది క్షేత్రం. ఈ ఆలయానికి దగ్గరలో 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాటిపాక అనే గ్రామంలోని ప్రధానమైన 4 రోడ్ల సెంటర్ నుండి ఇక్కడికి రావడానికి ఆటోలు చాలానే ఉంటాయి. ఎంతో పౌరాణిక చరిత్ర కలిగిన ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి ఆలయానికి ఆనుకుని వెనక వైపున ఉండే ఈ చెరువు. ఈ చెరువుకు కపోతగుండం అని పేరు. సాధారణంగా శివాలయాలు సోమవారాల్లోనూ, కార్తీక మాసంలోనూ, శివరాత్రికి, ఇతర ముఖ్య పర్వదినాల్లోనూ భక్తులు అధికంగా వస్తారు. కానీ ఈ ఆలయంలో జనవరి నెల మధ్యలో ప్రారంభమై ఫిబ్రవరి నెల సగం వరకు ఉండే మాఘమాసంలో కాశీలోని గంగానది అంతర్వాహినిగా వచ్చి ఈ కపోతగుండంలో ప్రవహిస్తుందట. అందుకు నిదర్శనంగా ఇక్కడ శివుణ్ణి ప్రార్థించి మోక్షాన్ని కలిగించమని ఒక మారేడు దళాన్ని ఈ చెరువులో వదిలితే అది మునిగిపోతుందట. ఖచ్చితంగా మునిగిపోతుంది. అది ఒక్క మాఘపాదివారం రోజున మాత్రమే. అలా మునిగిన మారేడు దళం శివుని పాదాల చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం. ఈ విషయాన్ని నిర్ధారించుకోవడానికి ఎందరో వైజ్ఞానికులు, టీవీ ఛానల్స్ వాళ్ళు ఆ సమయంలో ఇక్కడికి వస్తుంటారు. రెండు కపోతాలు అంటే రెండు పావురాలు ఒక వేటగాడు చేసిన ప్రాణత్యాగానికి నిదర్శనంగా శివుడు కొలువుదీరిన ఈ ప్రాంతం kadali. అందుకే ఈ కడలిని త్యాగానికి, అతిథి ధర్మానికి అర్థంగా భావిస్తారు. 15, 16 శతాబ్దాలలో పల్లవరాజులు ఈ కపోతేశ్వర స్వామికి ఆలయాన్ని నిర్మించినట్టుగా ఆలయ ఆవరణలో దేవనాగర లిపిలో ఒక శాసనం ఉంటుంది. ఈ క్షేత్ర మహత్యం బ్రహ్మాండ పురాణంలో ఉన్నట్టు పురాణకారుల ద్వారా తెలియజేయబడింది.
ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం ఇది ఒక అటవీ ప్రాంతం. ఈ అడవిలో ఒక చెట్టుపై ఒక పావురాల జంట నివాసం ఉండేది. ఒక వేటగాడు తన వృద్ధ తల్లిదండ్రుల ఆకలి బాధను తీర్చడానికి వేటకై బయలుదేరి ఇక్కడున్న అడవికి వస్తాడు. సరిగ్గా ఆ సమయంలో అధికంగా వర్షం కురవడంతో వేటగానికి ఎటువంటి ఆహారం లభించదు. వర్షానికి తడిసి ముద్దైన వేటగాడు పావురాలు కాపురముంటున్న చెట్టు కిందకు చేరి తలదాచుకుంటాడు. చలికి వణుకుతూ తన తల్లిదండ్రులకు ఆహారం సంపాదించి పెట్టలేని తన జీవితం ఎందుకని తల్లడిల్లిపోతుంటాడు. చెట్టుపైనున్న పావురాలు వేటగాడి మనసులోని బాధను గ్రహిస్తాయి. తమ గూటిలోని ఎండు పుల్లలను చెట్టు కింద వేసి పక్కనే ఉన్న శ్మశానంలోని రగులుతున్న నిప్పు పుల్లలను తెచ్చి మంట రాజేసి ఆ వేటగాడిని చలిబాధ నుంచి విముక్తి చేస్తాయి. చలి నుంచి తేరుకున్న ఆ వేటగాడిని తమ అతిథిగా భావించి ఆ పావురాల జంట ఆ మంటలో దూకి ప్రాణత్యాగం చేసి ఆ వేటగాడికి ఆహారమవుతాయి. ఆ పావురాల ప్రాణత్యాగానికి చలించిపోయిన ఆ వేటగాడు వాటి ఔదార్యం ముందు తానెంత అనే భావన కలిగి విరక్తి చెంది ఆ మంటలోనే దూకి తాను కూడా ప్రాణత్యాగం చేసుకుంటాడు. పావురాల అతిథి ధర్మానికి ప్రేమకు సంతోషించిన పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై ఆ పావురాల జంటను తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ పావురాలు పరమశివుణ్ణి ప్రార్థించి ఆ వేటగాడిని బ్రతికించమని వేడుకుంటాయి. అలాగే తాము ప్రాణత్యాగం చేసిన ప్రాంతంలోనే భక్తులను అనుగ్రహించేందుకు కొలువుదీరమని వేడుకుంటాయి. అలా శివుడు కపోతేశ్వర స్వామిగా కొలువుదీరిన ఈ ప్రాంతమే kadali. నేటికి స్వామివారికి ఉత్తర భాగంలో శ్మశానం ఉండడం ఈ స్థల పురాణానికి నిదర్శనం. అలా ఆ కపోతాల జంటను తనలో ఐక్యం చేసుకున్నందుకు గుర్తుగా గర్భగుడిలో ఉన్న శివలింగంపై రెండు వైపులా పావురాల తల, రెక్కలు, తోకకు సంబంధించిన గుర్తులు ఉంటాయి. కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలం పలివెల గ్రామంలో ఉన్న అతి పురాతనమైన శైవక్షేత్రంలో కొప్పులింగేశ్వర స్వామి శివలింగంపై ఏ విధంగా అయితే కొప్పు ఉంటుందో, తమిళనాడులోని తిరుక్కడయూరులో మార్కండేయుడు కౌగులించుకున్న స్వయంభు శివలింగంపై ఏ విధంగా అయితే యమధర్మరాజు విసిరిన యమపాసం గుర్తులు ఉంటాయో, అదేవిధంగా ఈ కపోతేశ్వర స్వామి శివలింగంపై కపోతాల గుర్తులు ఉండడం విశేషం. స్వామివారికి అభిషేకాలు చేసే సమయంలో, నిజరూప దర్శన సమయంలో ఆ కపోతాల గుర్తును కపోతేశ్వర లింగంపై చాలా స్పష్టంగా చూడవచ్చు. అభిషేకం చేస్తున్న అర్చక స్వాముల వారిని ఒకసారి అడిగితే ఆ లింగంపై గల కపోత రూపాలను ఖచ్చితంగా దర్శనం చేయిస్తారు. నిజంగానే ఆ దర్శనం ఆజన్మాంతం గుర్తుండిపోయే దర్శనం అవుతుంది.
ఈ ఆలయానికి సంబంధించి మరొక ముఖ్యమైన విషయం, గర్భాలయంలో ఉత్తరాభిముఖంగా ఉండే స్వామివారికి నాగేంద్రుడు తన పడగతో నీడపట్టాడు. అందువల్లనే ఒకే పీఠంపై కపోతేశ్వర స్వామితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడ నిత్యం పూజలు అందుకుంటున్నారు. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మరొక విషయం కొబ్బరికాయలో వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన కొబ్బరికాయ కుళ్ళిపోకుండా 6 దశాబ్దాలుగా పూజలు అందుకుంటున్న నారికేళ నాగేంద్రుని గురించి అర్చక స్వాముల వారి మాటల్లోనే విందాం.
ఈయన నారికేళంలో వెలిసారు స్వామి నాగేంద్రుడు. స్వామివారు ఉద్భవించి సుమారు 6 దశాబ్దాలు దాటుతోంది. ఆ రోజు భక్తులు ఏ విధంగా దర్శనమిచ్చారో ఈ క్షణం వరకు అలాంటి ప్రత్యక్ష దర్శనం. కేవలం కొబ్బరికాయ ఏడాది కంటే ఎక్కువ ఉండదు, ఒలిచిన కాయ 6 మాసాల కంటే ఎక్కువ ఉండదు. అది రాయో రప్పో అని విమర్శకు కూడా తోవలేకుండా పీచు భాగంతో సుస్పష్టంగా రాయి కదరా బాబు కాయరా అని నొక్కి చెప్తూ దర్శనమిస్తున్న నారికేళ నాగేంద్ర స్వామి. ఈ క్షేత్రం సర్పగ్రహ క్షేత్రంలో ఈ 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామివారి యొక్క అనుగ్రహం పొందుడు ఈ క్షేత్ర విశేషత. ఇక్కడ వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, అవయవ రోగాలు, అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలంగా లేని వారికి, కుజదోష, సర్పదోష, కాలసర్పదోషాలు వారు, కార్యసిద్ధి గలవారు 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట ఈ క్షేత్ర విశేషత. ఈ రాహుకి అధిపతి క్షేత్రం కాళహస్తి ప్రజల క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం.
మాఘమాసంలోని అన్ని ఆదివారాల్లో కాశీలోని గంగాజలం ఈ చెరువులో అంతర్వాహినిగా ప్రవహిస్తుందని, ఆ రోజు మారేడు దళాలు ఈ గుండంలో వేస్తే మునిగిపోతాయని, ఆ రోజున ఈ గుండంలో స్నానమాచరించి కపోతేశ్వర స్వామిని దర్శిస్తే మోక్షం కలుగుతుందని భక్తులచే విశ్వసించబడుతూ అర్చక స్వాముల వారితో వివరించబడుతున్న కపోతగుండం ఇదే. జగద్గురు ఆదిశంకరాచార్యులు భారతదేశమంతా పాదయాత్ర చేస్తూ అష్టోత్తర శ్రీచక్ర సహిత అమ్మవార్ల ఆలయాలను 108 చోట్ల ప్రతిష్ఠ చేశారు. దీనిలో భాగంగానే ఈ క్షేత్రంలో కపోతేశ్వర స్వామి వారి ఆలయానికి ఎడమవైపున శ్రీచక్ర సహిత బాలా త్రిపుర సుందరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ ఆలయం ఇదే. ఇక్కడ అమ్మవారికి నిత్యం కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి.
సరి గ మ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ని ద స ని ద ని స రి గ రి స ని ర స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రి దోం త న త రి దోం త న ధీం దోం త న ధీం దోం త నా. నా.